Prosonic experience the finest U P V C windows and doors. Double seven double nine seven seven nine zero double eight.
రైతులకు కేంద్ర ప్రభుత్వం మరో శుభవార్త వినిపించనుంది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవైవ విడత నిధుల కోసం ఎంతో మంది రైతులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ తరుణంలో ప్రధాని నరేంద్ర మోదీ రైతులకు తదుపరి విడత పీఎం కిసాన్ నిధులను ఎకరాకు రెండు వేల చొప్పున మరో రెండు రోజులలో విడుదల చేసే అవకాశం ఉందని అధికారిక వర్గాలు వెల్లడించాయి. పీఎం కిసాన్ నిధులను ప్రతి నాలుగు నెలలకు ఒకసారి విడుదల చేస్తారు. చివరిసారిగా పంతొమ్మిదవ విడతను రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో విడుదల చేశారు. గతేడాది జూన్ వాయిదాను నెల ముగియక ముందే విడుదల చేశారు. అయితే ఈసారి నిధుల విడుదలలో జాప్యం జరుగుతోంది. త్వరలోనే జూన్ వాయిదాలను ఈ జూలైలో విడుదల చేయబోతున్నట్లుగా అధికార వర్గాలు అంచనా వేస్తున్నాయి. రైతులు తమ అర్హతను తెలుసుకోవాలని, ఈ కేవైసీని అప్డేట్ చేయాలని సూచిస్తున్నారు. రైతుల చిరునామా కూడా వ్యాలిడేట్ అయ్యేలా చూసుకోవాలని చెప్పారు. కొందరు చిరునామా, లొకేషన్ రికార్డులలో తప్పుల కారణంగా అనర్హులుగా మిగిలిపోతున్నట్లు తెలిపారు. కాబట్టి చిరునామాను అప్డేట్ చేయాలని చెప్పారు. ఇదిలా ఉంటే పీఎం కిసాన్ యోజన డబ్బులు మొత్తం ఆరు వేల రూపాయలు రైతుల అకౌంట్లలో ప్రతి సంవత్సరం జమ అవుతాయి. ఇక ప్రస్తుతం ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు రైతుల అకౌంట్లలో డబ్బులు జమ అవనున్నాయి. అయితే గతంలో పంతొమ్మిదవ విడత సందర్భంగా ఇప్పటికే రెండు వేల రూపాయలు రైతుల అకౌంట్లలో జమ అయి ఉన్నాయి. ఇంకా ఇరవై ఒకటవ విడతలో మరో రెండు వేల రూపాయలు రైతుల అకౌంట్లలో జమ అయితే మొత్తం ఆరు వేల రూపాయలు పూర్తవుతుంది. పీఎం కిసాన్తో పాటుగా ఏపీ ప్రభుత్వం మూడు విడతలుగా అన్నదాత సుఖీభవ నిధులు కూడా విడుదల చేయాలని నిర్ణయించింది. పీఎం కిసాన్ ద్వారా వచ్చే రెండు వేలకు ఏపీ ప్రభుత్వం ఐదు వేలు చొప్పున రెండు సార్లు నాలుగు వేలు చివరి విడతలో కలిపి ఇవ్వనుంది. దీని ద్వారా మొత్తం ఏడాది కాలంలో రైతు ఖాతాలలో ఇరవై వేలు జమ కానున్నాయి. ఇక నుంచి ఏపీ ప్రభుత్వం పీఎం కిసాన్తో కలిసి తొలి విడతగా ఏప్రిల్, జూలై, రెండో విడతగా ఆగస్టు, నవంబర్, మూడో విడతగా డిసెంబర్, మార్చిలో చెల్లింపులు చేయనున్నారు. కాగా రేపు లేదా ఈ నెల ఇరవైన పీఎం కిసాన్ నిధులు విడుదల ఖాయమని చెబుతున్న అధికారులు ఆ సమయంలోనే అన్నదాత సుఖీభవ నిధులకు సమాయత్తమవుతున్నారు.
PM Kisan నిధులను సకాలంలో పొందాలనుకుంటే రైతులు ఈ కేవైసీ పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. మీ బ్యాంకు ఖాతా ఆధార్తో లింక్ చేసి ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ముఖ్యంగా మీ పేరు, మొబైల్ నెంబర్, బ్యాంకు ఖాతా నెంబర్లో ఎటువంటి లోపం లేదని నిర్ధారించుకోవాలి. మీరు పథకం అధికారిక వెబ్సైట్ పిఎం కిసాన్ డాట్ గవ్ డాట్ ఇన్ని సందర్శించడం ద్వారా లేదా మీ సమీపంలోని కామన్ సర్వీసెస్ సెంటర్ సిఎస్సిని సందర్శించడం ద్వారా ఈ వివరాలను తనిఖీలు చేసుకోవచ్చు. ఇంకా రెండు రోజులు మాత్రమే మిగిలి ఉన్నందున ఈ ఫార్మాలిటీస్ అన్నిటినీ కూడా వెంటనే పూర్తి చేయడం అవసరం. ఇప్పటికే ఈ పథకం కోసం అర్హుల జాబితాను దాదాపు ఖరారు చేశారు. అభ్యంతరాల పైన రైతులకు అవకాశం కల్పించారు. దీంతో రెండు పథకాలు ఒకేసారి అమలు చేస్తే ఏపీలో రైతుల ఖాతాలలో ఒకేసారి ఏడు వేలు జమ కానున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.